ఏరువాక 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 సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరునురో.
శుభోదయం. నా పేరు శ్రీనిధి. నేను ఎనిమిదో తరగతి నుంచి వచ్చాను. ఇప్పుడు నేను శ్రమైక జీవన సౌందర్యం గురించి చెప్తాను. అన్నదాత సుఖీభవ అంటే అన్నం వండేవాడో, అన్నం వడ్డించేవాడో లేక తినేవాడో బాగుండాలని కాదు. అన్నం పండించేవాడు అంటే రైతు బాగుండాలని దీవించడం. దేశంలో అనేక వృత్తులలో మొదటిది వ్యవసాయం. దేశానికి వెన్నెముక రైతు. రైతు బాగుంటే అందరూ బాగుంటారు. భారతదేశంలో రైతులను అన్నదాత అని, తెలుగు రాష్ట్రాల ప్రజలు అన్నపూర్ణగా పిలుస్తారు. దేశ ఆర్థిక వ్యవస్థకు వ్యవసాయం చాలా ముఖ్యమైనది. చరణ్ సింగ్. నాటి ప్రధాని చరణ్ సింగ్ జమీందారీ చట్టం రద్దు చేసి కౌలుదారు చట్టాన్ని అమలులోకి తెచ్చారు. రైతులకు బ్యాంకు రుణాలు అందించి రైతు బంధువుగా పేరు తెచ్చుకున్నారు. అందువలనే ఆయన జన్మదినమైన డిసెంబర్ ఇరవై మూడున జాతీయ రైతు దినోత్సవంగా జరుపుకుంటున్నాం. లాల్ బహదూర్ శాస్త్రి గారు దేశాన్ని రక్షించే జవాన్లు, పంటలు పండించే రైతన్న గల ప్రాధాన్యాన్ని గుర్తించిన లాల్ బహదూర్ శాస్త్రి గారు జై జవాన్ జై కిసాన్ నినాదించారు. రైతులు ఉపయోగించే కొన్ని వస్తువులు: నాగలి, పార, గడ్డపార, కత్తి, సుత్తి, కొడవలి మొదలైన సాంప్రదాయక వస్తువులను నాటి వ్యవసాయ క్షేత్రంలో ఉపయోగిస్తే నేటి వ్యవసాయ రంగంలో అధునాతన వస్తువులను ఉపయోగిస్తున్నారు. ట్రాక్టర్, కోత మిషన్, వరి కోత చిన్న మిషన్, ట్రాక్టర్ చిన్నది, ఇలా ఎన్నో వస్తు వాహనాలను ఉపయోగిస్తూ పంటలు పండిస్తూ మనకు అన్నం పెట్టే రైతులను గౌరవిద్దాం, సహకరిద్దాం, అండగా నిలుద్దాం. ధన్యవాదాలు. ఇప్పుడు నా స్నేహితురాలు అక్షయ కళ్యాణ్ చెప్తుంది.
శుభోదయం. నా పేరు అక్షయ. నేను ఎనిమిదో తరగతి నుండి వచ్చాను. నేను ఇప్పుడు కుమ్మరి చక్రం గురించి చెప్తాను. కుమ్మరి చక్రం వచ్చిన పని చేయలేరు, చేసినా ఏమీ ప్రయోజనం లేదు. ఇది కుల వృత్తులను నమ్ముకుని ఉన్నవారి పరిస్థితి. తరతరాలుగా తమకు తిండి పెట్టిన పని ఇప్పుడు అక్కరకు రాక కష్టాలు పడుతున్నారు. ఈ జాబితాలోకి కుమ్మరి చక్రాన్ని నమ్ముకున్న వారు కూడా చేరిపోయారు. వినియోగం తగ్గడం, మట్టి పాత్రల అవసరం, వాటిపై ఆసక్తి క్రమక్రమంగా తగ్గిపోవడం వలన వీరి జీవనం ప్రశ్నార్థకంగా మారిపోయింది. మట్టి పాత్రలు, కుండలు, వస్తువులు ఎంత కష్టపడి తయారు చేసినా ఎవరూ కొనుగోలు చేయడం లేదు. మట్టి పాత్రల స్థానంలో రకరకాల ప్లాస్టిక్, లోహపు వస్తువులు అందుబాటులోకి రావడం వలన వీటి గిరాకీ పూర్తిగా తగ్గిపోయింది. కొన్ని అధ్యయనాలలో కుమ్మరి వృత్తి వారి అధిక సంఖ్య తగ్గిపోవడం వలన ఈ సాంప్రదాయక వృత్తి కనుమరుగయ్యే ప్రమాదం ఏర్పడుతోందని తెలుస్తుంది. కుమ్మరి వారు వినియోగించే కొన్ని వస్తువులు నల్లమట్టి, బూడిద, కుమ్మరి చక్రం, తీగ, ఇంకా కొన్ని రకాలైన వస్తువులు ఉపయోగించి అందమైన, నాణ్యమైన మన ఇందులో ఉపయోగించే వస్తువులు, గృహ అలంకరణ వస్తువులు, బొమ్మలు మట్టితో తయారు చేస్తారు. కుమ్మరి చక్రంపై కుమ్మరి వారు తయారు చేసిన కొన్ని వస్తువులు ప్రమిదలు, ముంతలు, మంచినీళ్ళ కుండ, గిన్నెలు, పాత్రలు, ఇంకా ఎన్నో రకాల బొమ్మలు, వస్తువులు తయారు చేస్తారు. కుల వృత్తుల వారిని మనమే కాపాడుకోవాలి. కుల వృత్తుల వారికి ప్రభుత్వాలు అండగా ఉండి సబ్సిడీలు, తక్కువ వడ్డీలకు రుణాలు ఇస్తూ ప్రోత్సహించాలి. ప్లాస్టిక్ వస్తువులు, ఇతర లోహపు వస్తువులు వినియోగం తగ్గించి ఆరోగ్యకరమైన మట్టి పాత్రలను వినియోగిస్తూ వీరికి గౌరవిస్తూ అండగా నిలవాలి. ఇప్పుడు నా స్నేహితురాలు దివ్య వడ్రంగం గురించి చెప్తుంది.
శుభోదయం. శుభోదయం. నా పేరు దివ్య. నేను ఎనిమిదో తరగతి ఫ్లాషెస్ విభాగం నుంచి వచ్చాను. ఈ రోజు నేను వడ్రంగం గురించి చెప్పబోతున్నాను. విశ్వకార్మికులు విశ్వబ్రాహ్మణుల పంచవృత్తులలో రెండవ వృత్తి వడ్రంగము. కలపతో వివిధ వస్తువులు తయారు చేయడం వీరి వృత్తి. వడ్రంగి పనివారు ప్రతి ఊరిలో ఉంటారు. వీరు మానవుల అవసరాలకు సంబంధించిన గృహ, పరిశ్రమ, ఆఫీసులు, పాఠశాలలు వంటి మొదలైన కార్యాలకు అవసరమయ్యే వస్తువులను తయారు చేస్తారు. వీరు ఈ సాంప్రదాయ వృత్తిని భారతదేశంలో విశ్వబ్రాహ్మణులు మాత్రమే తమ కులవృత్తిగా చేసుకుంటారు. ఆధునిక కాలాల్లో ప్రతి ఒక్కరూ వడ్రంగం నేర్చుకుని చేయడం మొదలు పెడతారు. చేతిలో పని ఉంటే దేశంలో ఎక్కడైనా పోయి బతకవచ్చు. కులవృత్తికి ఏది సాటరదన్న సామెత. చెక్కముడి సరుకుగా ఉన్నప్పుడు రూపొందించింది వడ్రంగులు. వీరు నెల పొడుగునా కష్టపడి పనిచేసిన వచ్చే కూలి గిట్టుబాటు కాలేదని ఆవేదన వ్యక్తం చేస్తారు. పల్లెలు వదిలి పట్టణాలకు వలస వెళ్లి నౌకరులుగా, గుమ్మస్తాలుగా వేరే పనుల్లో చేరిపోతున్నారు. వడ్రంగులు ఉపయోగించే కొన్ని పనిముట్లు రంపం, బడిత, కొలబద్ద, మూలమట్టం, సుత్తి, ఉలి, చిత్రిక ఇలా మొదలైన వస్తువులు ఉపయోగిస్తూ అనేక రకాలైన కలప వస్తువులు తయారు చేస్తారు. పాడుతూ పాడుతున్న వడ్రంగులను గౌరవిద్దాం, సహకరిద్దాం, అండగా నిలుద్దాం. వడ్రంగులు కలపతో తయారు చేసిన కొన్ని వస్తువులు: కుర్చీలు, బల్లలు, మంచాలు, తలుపులు, పరీక్ష అట్టలు, చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు. ధన్యవాదాలు. కల్లా కపటం కానని వాడా, లోకం పోకడ తెలియని వాడ, నవధాన్యాలను గంపకెత్తుకొని, చద్ది అన్నమును మూట కట్టుకుని, ముళ్ళ కర్రను చేత పట్టుకుని,
ఇల్లాలను నీ వెంట పెట్టుకుని, ఏరువాక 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 సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరునురో రన్నో చిన్నన్న.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.